విశ్వాసము గలవారి మాట వేరు, అవిశ్వాసుల మాట వేరు. దేవుడు ఉన్నాడు అని విశ్వాసులు నమ్ముతారు, దేవుడు కార్యము చేస్తాడు అని విశ్వాసులు నమ్ముతారు, ఆయన వెంట నడుస్తారు. కానీ కొందరు మాత్రం అపహసిస్తారు. విశ్వాసులనే కాదు, ఆనాడు ప్రభువైన యేసుక్రీస్తుని కూడా చాలా మంది అపహసించారు. అలా అపహసించినప్పుడు ప్రభు ఏం చేశాడో చూద్దాము. అసలు దేవుడు ఉన్నాడు అనుటకును, దేవుణ్ణి నమ్మాలి, నమ్మవచ్చు అని అనుటకును ఇంతకంటే గొప్ప సాక్ష్యము అది ఏమిటి? లూకా సువార్త 8వ అధ్యాయము 49వ వచనంలో నుండి చూద్దాము. ఆయన ఇంకనూ మాటలాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, బోధకుణ్ణి శ్రమ పెట్టవద్దని అతనితో చెప్పెను. యేసు ఆ మాట విని, భయపడవద్దు, నమ్మిక మాత్రము ఉంచుము, ఆమె స్వస్థపరచబడునని అతనితో చెప్పి ఇంటికి వచ్చినప్పుడు పేతురు, యోహాను, యాకోబు అను వారిని, ఆ చిన్నదాని తల్లిదండ్రులను తప్ప మరి ఎవరిని ఆయన లోపలికి రానియలేదు. అందరును ఆమె నిమిత్తము ఏడ్చుచు రొమ్ము కొట్టుకొనుచుండగా ఆయన వారితో, ఏడవవద్దు, ఆమె నిద్రించుచున్నదే గాని చనిపోలేదని చెప్పెను. ఆమె చనిపోయెనని వారెరిగి ఆయనను అపహసించిరి. చూడండి, దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు. సమాజ మందిరపు అధికారి కుమార్తె చనిపోయినప్పుడు ఒకడు వచ్చి సమాచారం చెప్పాడు, నీ కుమార్తె చనిపోయింది అని. ఆ మాట ప్రభు విని, భయపడవద్దు, ఆమె స్వస్థపరచబడును అని సమాజ మందిరపు అధికారితో చెప్పినప్పుడు ఆయన నమ్మాడు. నమ్మి ఆయనను ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. ఎవరిని? ప్రభువుని ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. అప్పుడు ఆ సమయంలో అక్కడ అనేక మంది ఇంట బయట ఏడుస్తూ ఆ చిన్నదాని నిమిత్తము రొమ్ము కొట్టుకొనుచూ ఉన్నారు. అంటే ఏడుస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు, దుఃఖపడుతూ ఉన్నారు. దుఃఖకరమైన, బాధకరమైన వేదనతో నిండి ఉన్న ఆ ఇంటిలోనికి ప్రభువు అప్పుడు అడుగు పెట్టాడు. ఆ తర్వాత ప్రభు అడుగు పెట్టినప్పుడు ఆయన అంటున్నాడు, ఆమె చనిపోలేదు అని. అయితే అక్కడున్న వారు ఏమంటున్నారు? ఆయనను అపహసిస్తున్నారు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అందరూ ఆమె నిమిత్తం ఏడ్చుచూ రొమ్ము కొట్టుకొనుచూ ఉండగా ఆయన వారితో, ఏడవవద్దు, ఆమె నిద్రించుచున్నదే గాని చనిపోలేదని చెప్పెను. ఆమె చనిపోయెనని వారు ఎరిగి ఆయనను అపహసించిరి.
ఆ తర్వాత అయితే ఆయన ఆమె చెయ్యి పట్టుకొని చిన్నదానా లెమ్మని చెప్పగా ఆమె ప్రాణము తిరిగి వచ్చెను గనుక ఆమె లేచెను. అప్పుడు ఆయన ఆమెకు భోజనము పెట్టుడని ఆజ్ఞాపించెను. ఆమె తల్లిదండ్రులు విస్మయము నొందిరి. అంతటా ఆయన జరిగినది ఎవనితోనూ చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించెను. దేవుడున్నాడు అనుటకును దేవుణ్ణి నమ్మవచ్చు అనుటకును ఇంతకంటే రుజువేం కావాలి? ఇంతకంటే ఇంకా గొప్ప సత్యాలు ఏం కావాలి? ఆమె చనిపోయింది. చనిపోయింది కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏడుస్తూ ఉన్నారు, రొమ్ము కొట్టుకుంటూ ఉన్నారు. అయితే ప్రభు అక్కడికి వచ్చినప్పుడు ప్రభువుని కూడా వారు అపహసిస్తున్నారు. ఎందుకంటే చనిపోయిందని కన్ఫామ్ అయింది. కానీ ప్రభు ఏమంటున్నాడు? నమ్మిక మాత్రము ఉంచుము, ఆమె స్వస్థపరచబడును అని. ఈ వాక్యం వింటున్న మీలో ఎవరైనా అనారోగ్యంతో ఉన్నారా? ఆర్థికంగా కృంగిపోయి ఉన్నారా? మీ పరిస్థితులన్నీ కృంగిపోయినట్లుగా ఉన్నాయా? స్వస్థత లేదా? ఏమాత్రము జీవితం మీద, లైఫ్ మీద ఆశలు లేక, కోరికలు లేక ఉన్నారా? దేవుని బిడ్డ, నమ్మిక మాత్రము ఉంచుము, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. నమ్మిక మాత్రము ఉంచుము, దేవుడు నీ పట్ల అద్భుతము చేస్తాడు. నమ్మిక మాత్రము ఉంచుము, కృంగిన నిన్ను ప్రభువు చెయ్యి పట్టుకుని లేవనెత్తుతాడు. నేలన పడి ఉన్న నిన్ను ప్రభువు లేవనెత్తుతాడు. యాయీరు కుమార్తె, సమాజ మందిరపు అధికారి కుమార్తె చనిపోయింది. అక్కడ అనేక మంది సాక్షులు ఉన్నారు. వారు సాక్ష్యము కొరకే ప్రభువుని అపహసించారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వారు అపహసించకపోతే అక్కడ సాక్ష్యమేముంది? వారు అపహసించడమే అక్కడ సాక్ష్యం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభు వచ్చాడు, ఆమెను ముట్టాడు, చెయ్యి పట్టుకున్నాడు, చిన్నదానాలే అన్నాడు. ఆ చిన్నది లేచి కూర్చుంది. దేవునికి స్తోత్రము, మహిమ కలుగునుగాక. నీ జీవితంలో కూడా అలాంటి అద్భుతం జరగాలని ప్రార్థన చేద్దాము. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. ప్రభువా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని దర్శించండి ప్రభువా. వారి జీవితంలో ఎలాంటి రోగం ఉన్నదో, ఎలాంటి కష్టం ఉన్నదో, ఎలాంటి వేదన ఉన్నదో, ఎలాంటి శోధన ఉన్నదో, ఎలాంటి కన్నీరు ఉన్నదో, ఎంతగా కృంగిపోయారో ప్రభువా, అవునయ్యా, పరిస్థితులు మమ్మల్ని కృంగజేస్తాయి, రోగాలు మమ్మల్ని కృంగజేస్తాయి, మేము ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు మమ్మల్ని కృంగజేస్తాయి. అయితే ప్రభువా, మా పని అయిపోయింది, ఇక లేదు అనుకున్న సమయంలో దుఃఖకరమైనటువంటి గృహములో నీవు అడుగు పెట్టినప్పుడు ప్రభువా, అక్కడ వెలుగు కలిగింది నాయన, అక్కడ జీవము వచ్చింది తండ్రి. ఆ యాయిరు కుమార్తె, సమాజ మందిరపు అధికారి కుమార్తె చెయ్యి నువ్వు ముట్టగానే, ఆమెను లే అనగానే ఆ చిన్నది లేచి కూర్చున్నది ప్రభువా.
చనిపోయిన దానికే జీవమిచ్చిన దేవుడవు గనుక బ్రతికున్న మాకెందుకు స్వస్థతనివ్వలేవు? తప్పక నువ్వు మమ్మల్ని స్వస్థపరుస్తావు. ఈ వాక్యం విని, ఈ వాక్యం నమ్మిన ప్రతి బిడ్డ యేసు నామములో స్వస్థత పొందుకొనుగాక. యేసు నామములో ప్రతి బంధకము నుండి విడుదల పొందుకొనుగాక. యేసు నామములో ప్రతి చీకటి దురాత్మ దుష్ట క్రియల నుండి విడుదల పొందుకొనుగాక. తండ్రి, కృంగిన ప్రతి బిడ్డని లేవనెత్తమని, మంచి స్థితిలో నిలువబెట్టమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ జీవితంలో అద్భుతం జరుగునుగాక. ఆమేన్.